ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెలలో గ్రహాలను అనుసరించి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ నెలలో గ్రహ సంచారం అనేది గ్రహాలు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ముఖ్యమైన గ్రహాలు మారటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి గురుడు ఆయన పంచమ స్థానం నుంచి షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. అలాగే అక్టోబర్ పద్దెనిమిది నుంచే రవి రవి యొక్క స్థానం కూడా మారుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి శని వక్రించి సంచారం చేస్తున్నాడు. జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. ఇలాగా గ్రహాలన్నీ కూడా చాలా వరకు గ్రహాలన్నీ కూడా వీళ్ళకి కొంచెం ఒక స్థానం నుంచి ఇంకొక స్థానంలోకి మారుతున్నాయి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకే గురుడు ఆయన కొంచెం సానుకూలంగా ఉంటాడు. ఎందుకంటే పంచమ స్థానంలో ఉంటాడు. తర్వాత నుంచి ఆయన కర్కాటక కర్కాటక రాశిలోకి వచ్చేస్తున్నాడు. ఈ కర్కాటక రాశిలోకి రావటం వల్ల అలాగే రవి కూడా అక్టోబర్ పదిహేడవ తేదీ తెల్లవారుజామున అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఆయన కూడా తులారాశిలోకి వచ్చేస్తున్నాడు. అంటే భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి, అంటే అది నీచ స్థానం అనమాట కుంభరాశి రవికి. తులారాశి అనేది నీచ స్థానం. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఉంటాయనే విషయాన్ని కనుక గమనిస్తే కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రవి నీచంలో ఉన్నప్పుడు ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి.
ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి, అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి, అనారోగ్యం చేస్తుంది. జా ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులు, క్రానిక్ డిసీజెస్తో బాధపడుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గురుడు ఖచ్చితంగా మీరు ఉద్యోగంగా వ్యాపారంకైనా ఎలాంటి శుభ ఫలితానికైనా గురుడు గ్రహం యొక్క అనుగ్రహం చాలా అవసరం. అయితే ఇక్కడ పద్దెనిమిదవ తేదీ వరకు గురుడు పంచమంలో ఉంటాడు. పద్దెనిమిదవ తేదీ నుంచి ఆయన షష్టమంలోకి వచ్చేస్తున్నాడు. ఈ షష్టమంలోకి రావటం అంటే శత్రుస్థానంలోకి వచ్చేస్తున్నాడు. అది ఉచ్చస్థానం అయినప్పటికీ కూడా శత్రుస్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా మీకు సహ శత్రువులు విపరీతంగా పెరిగిపోతారు. కుంభరాశి వాళ్ళకి మీ చుట్టూ శత్రువులే ఉంటారు. ఒరిజినల్గానే కుంభరాశి వాళ్ళకి శత్రువులు ఎక్కువ. ఇక మీరు అంతర్మంత్రంగా మీరు ఎవరైతే మిత్రులు అనుకుంటున్నారో వాళ్ళు కూడా మీకు శత్రువులుగా కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఏంటి ఇంతకాలం మనం మా మిత్రులుగా భావించాం, వీళ్ళు కూడా మనకు శత్రువులైన ఒక రకమైన అవగాహనకు మీరు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు కూడా టార్గెట్ చేస్తారో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు తగ్గించడానికి, మిమ్మల్ని అవమానాలు పాలు చేయడానికి, మిమ్మల్ని మీ మీద నిందలు వేయడానికి, మీ యొక్క కీర్తి ప్రతిష్టలు తగ్గించడానికి, మిమ్మల్ని ఏదో విధంగా డిక్రీజ్ చేయడానికి వాళ్ళు చేసే ఎత్తుగళ్ళు అన్నీ ఇన్ని కాదు. అందువల్ల కుంభరాశి వాళ్ళు శత్రువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు ఈ నెలలో కొత్త ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేయకండి. అంటే కొత్త ఉద్యోగాల నుంచి అంటే ఒక ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగం కోసం మీరు మారే ప్రయత్నాలు చేయకండి. అలాగే కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభించకండి. కొత్త వ్యాపారాలు మీరు పెట్టాలనుకుంటారు, ఆ కొత్త వ్యాపారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెలలో మీరు చేయకూడదు. ఎవరికి కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా డబ్బు ఇవ్వకండి. అప్పు డబ్బు డబ్బుని అప్పుగా ఎవరికి ఇవ్వకండి. అలాగే అప్పుగా మీరు ఎవరికి దగ్గర కూడా డబ్బుల్ని మీరు తీసుకోకండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్థిక పరమైన విషయాల్లో కానీ, సామాజిక పరమైన విషయాల్లో కానీ, కుటుంబపరమైన విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రుణాలు చేయకూడదు, రుణాలు ఇవ్వకూడదు. అలాగే ఎలాంటి ముఖ్యమైన వ్యవహారాలు కూడా ఈ నెలలో చేయకపోవడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పరపతిని తగ్గించడానికి, మీ యొక్క ఇమేజ్ని తగ్గించడానికి రహస్య శత్రువులు మీ వెన్నంటే ఉంటారు. వాళ్ళ పట్ల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆదాయాన్ని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకుండా, అనాలోచితంగా ఖర్చు పెట్టకుండా ఆదాయాన్ని కూడా జాగ్రత్తగా పొదుపు చేసుకునే అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ ఖచ్చితంగా కూడా మరి ఈ గురుడు రవితో పాటు శుక్ర బుధులు కూడా వాళ్ళు స్థానాలని అటు ఇటు మారటం వల్ల కూడా, అంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మార్పు స్థాన మార్పు జరగటం వల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఎప్పుడు కూడా దైవబలం అనేది ఖచ్చితంగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎవరికైనా సరే, ఏ రాశి వారికైనా దైవబలం అనేది ఖచ్చితంగా మీకు పనిచేస్తుంది. మీ యొక్క ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా ఏర్పడతాయి కాబట్టి అక్టోబర్లో ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ప్రతికూల ప్రభావాల్ని, ప్రతికూల శక్తుల్ని మీరు నిరోధించడానికి దైవ బలమే మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. అందువల్ల కాలానికి అధిపతి ఆ శివమహాదేవుడు కాబట్టి ఆ శివమహాదేవుణ్ణి మీరు ఆరాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. నిత్యము కూడా శివారాధన చేయండి. నిత్యము కూడా మీరు శివ పంచాక్షరి చదవండి, శివునికి ఆరాధన చేయండి, శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివాలయంలో ప్రదక్షిణలు చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. దీనికి తోడు మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దశాంతర్దశలు బాగుంటే, గ్రహస్థితి బాగుంటే కనుక ఈ యొక్క గోచార ఫలితాల యొక్క తీవ్రత చాలా వరకు తగ్గిపోతుందన్న విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ చేయించుకున్న తర్వాత అక్కడున్న జరుగుతున్న దశాంతరదశలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచర్యలు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.